Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రామవరం గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో 2008-2009 సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా చాలా కాలం తర్వాత కలుసుకున్న పూర్వ విద్యార్థులు ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సమ్మేళనం నిర్వహించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో హెచ్ఎం ఎస్ రామ్రెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, నారాయణ, రాజమ్మని మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దాదాపు గండిపిల్ల పిల్లలు, చుట్టుపక్కల తండాల పిల్లలు, కొండపూర్ పిల్లలు అందరూ కూడా నా స్టూడెంట్స్, నా స్టూడెంట్స్ ఎక్కడ కలిసినా నాకు అదైతే ఎప్పటికీ మంచిగా అనిపిస్తూ ఉంటుంది, సంతోషం అనిపిస్తూ ఉంటుంది. నా పిల్లలు ఈ స్టేజ్లో ఉన్నాం మేడం, ఇది చేస్తున్నాం, మేము ఇక్కడ ఉన్నాం, ఈ జాబ్ చేస్తున్నాము, ఇలా ఒక్కొక్కరు చెప్తుంటే నిజంగా చాలా సంతోషం రా. మా పిల్లలు జాబ్ చేస్తున్నారు అని చెప్పడానికన్నా నా స్టూడెంట్స్ గొప్ప వాళ్ళు అయ్యారని చెప్పుకోవడానికి నేను గర్వంగా ఫీల్ అవుతాను నిజంగా. Thank you నాన్న, thank you, thank you very much, God bless. నువ్వు ఎస్ఐ కావాలనుకొని మేడం నేను.
అన్నది లేనిది కావాలన్నది అడగాలని చెప్పారు. మాకు ఇక్కడ మీరు చేసుకుంటారని మేడం ఫోన్ చేసింది. 10 రోజుల ముందే చెప్పింది పోవాలి ఇలా రావాలని, అయితే వచ్చాను.
2008-2009 బ్యాచ్ ఆత్మీయ సమ్మేళనానికి హాజరైనటువంటి ఉపాధ్యాయులకి మరియు విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. మనము ఇక్కడ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, బయటికి వెళ్ళిన తర్వాత ఒక రకంగా ఉంటుంది. ఇక్కడేమో టీచర్లు ఏమన్నా కూడా ఊరికే చదవమంటారు చదవమంటారు అని ఒకటి. బయటికి వెళ్ళాక అప్పుడు నేను చదువుకుంటే బాగుండేవాడిని, ఇప్పుడు ఒక పొజిషన్లో ఉండేవాడిని అని ఆలోచన వస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఏమన్నారంటే, ఆకులు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఏం లేదు, బర్ణాలు రాసుకోండి తప్ప.
మాతో పాటు చదువులు బోధించినటువంటి ఉపాధ్యాయులు వీరస్వామి గారు, నాగయ్య గారు, రాజమణి గారు, వేదికలు ఇచ్చినటువంటి మిగతా పెద్దలు, 2008-9 విద్యా సంవత్సరం సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యారు. సరే, అప్పుడు మాకు చిన్నపిల్లలు కాబట్టి అలా సంభవించడం జరుగుతుంది. అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ రామవరం పాఠశాలతో, రామవరం గ్రామంతో నాకు సుమారుగా ఒక 20 సంవత్సరాల అనుబంధం ఉంది. సరే, కొంతకాలం పాటు తుర్కోనుకుంట, మైసంపల్లి, కోహెడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేయడం జరిగింది. మిగతా సమయమంతా మరి రామవరం పాఠశాలలోనే మరి ఎక్కువ కాలం గడవడం జరిగింది. 8 సంవత్సరాలు ప్రాథమిక పాఠశాల రామవరంలో పనిచేశాను. మిగతా 2000 సంవత్సరాల వరకు ప్రాథమిక పాఠశాలలో, 2000 నుంచి వెళ్ళి మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామవరంలో పనిచేశాము. మరి మేమంతా చక్కగా కుటుంబం మాదిరిగా అందరం కలిసిమెలిసి ఉండి పాఠశాల అభివృద్ధికి మంచి ప్రయత్నం చేయడం జరిగింది. మంచి రిజల్ట్స్ కూడా దాదాపుగా సాధించడం జరిగింది. దానికి ఉపాధ్యాయుల సహకారము, మరి మీ అందరి సహకారం కూడా దానికి తోడు కావడం వల్ల మంచి రిజల్ట్స్ మనం సంపాదించాం. ముఖ్యంగా మనమంతా వేర్వేరు వృత్తుల్లో ఉన్నాం. టీచర్స్గా ఉన్నాము, మిగతా ఇంజనీర్గా ఉన్నారు, కొందరు డాక్టర్లుగా ఉన్నారు, కొందరు కంప్యూటర్ వర్క్ చేస్తున్నారు, వేరువేరు ఉపాధ్యాయులు వేరువేరు రంగాల్లో ఉన్నాము. అయినా ఏ రంగానికి ఉన్నటువంటి ఆ గొప్పతనం ఆ రంగానికే ఉంటుంది. నేను తక్కువ, ఒకరు తక్కువ, ఒకరు ఎక్కువ అనేటువంటి ఒక భేదభావం అనేటువంటిది మనం ఏర్పాటు చేసుకోకూడదు. సంఘంలో అందరి అవసరం ఉంటుంటుంది. అందరి ఇంజనీర్లు కావాల్సినటువంటి అవసరం లేదు, అందరి డాక్టర్లు కావాలి. చదివే కాదు, మంచి సంస్కారం నేర్పండి. ఈరోజు కనుక మన పిల్లల్లో కనుక గమనిస్తుంటే అంటే చాలామందికి సంస్కారం ఉండట్లేదు. దయచేసి ఏమనుకోవద్దు, సంస్కారం లేదని ఉంటుంది, కానీ సరైనటువంటి అంత కావాల్సినటువంటి మోతాదులో సంస్కారం లేదు. పెద్దవాళ్ళు వచ్చి లేచి నిలబడడం, పెద్దవాళ్ళ యొక్క మరి బ్లెస్సింగ్స్ తీసుకోవడం, పెద్దవాళ్ళకి ఎక్కడ కనిపించిన నమస్కారం చేయడం, పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు వినడం. పెద్దవాళ్ళు అంటే వీళ్ళు తాత నాన్న ఉంటాడు, అమ్మ ఉంటుంది, తాతలు ఉంటారు, ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పినటువంటి మాట వినడం, గురువులు చెప్పినటువంటి మాట వినడం, ఇటువంటి చిన్న చిన్న మనకి అవి మరి అవి పెద్ద విషయంలో అనిపించదు, కానీ అవి మన జీవితంలో గొప్ప మార్పుని తీసుకొస్తుంటాయి. సంస్కారం కనుక లేకుంటే మరి మన జీవితంలో ఉన్నత స్థితిలోకి మనం చేరుకోలేము. సంస్కారం అనేటువంటిది అన్నిటికంటే ముఖ్యమైనది. డబ్బు కంటే కానివ్వండి, ఆరోగ్యం కంటే కానివ్వండి, సంస్కారం అనేటువంటిది నాకు అన్నిటికంటే ముఖ్యం అనిపిస్తుంటుంది. సంస్కారం లేని వ్యక్తి మరి ఎన్నున్నా కూడా అతడు ఏమి లేని వాని కిందనే మనం గ్రహించుకోవచ్చు. కాబట్టి మంచి సంస్కారాన్ని నేర్పండి పిల్లలకి. ముఖ్యంగా మీరు మాత్రం మీ పిల్లల్ని మంచిగా చదివించండి. సంస్కృత
టీచర్స్ కానీ మీకు హై స్కూల్లో మీ యొక్క అనుభవాలు, సార్ల యొక్క అనుభవాలు చెప్పుకోవడం జరిగింది. ఇది ప్రతి మీరు విద్యార్థులే అని మేము అనుకుంటున్నాం. మీరందరూ కూడా మీరంతా పేద నుంచి వచ్చినటువంటి పిల్లలే కాబట్టి మీరు ఒకరికి ఒకరు సహాయాలు చేసుకోవాలని ఒక అమ్మాయి కూడా ఇక్కడ బాధాకరంగా ఒక విషయం చెప్పింది. మనందరం మీ యొక్క సొసైటీ మీరు ఎంత గెట్ టుగెదర్లో మీరు ఎంతమందిని ఇప్పుడు గ్యాదర్ చేశారో, ఒక సమస్య వచ్చినప్పుడు మీరు అందరూ సమానంగా ఆ విషయాన్ని పాల్పంచుకోవాలి.
ఇప్పుడు నలుగురు అమ్మాయిలు చనిపోయినని మీరు ఇక్కడ మౌనంగా పాటించారు, చాలా అభినందనీయం. అట్లాగే మీరు మీలో ఎవరికైనా ఆపద వచ్చినట్టయితే మీరందరూ కూడా ఫోన్ ద్వారా కానీ కాంటాక్ట్ అయ్యి వారికి బాధలు మనోవేదనని మీరు వెంబడెంబడే వాళ్ళు పరిష్కరించినట్టయితే వాళ్ళ మనో ధైర్యం కోల్పోకుండా ఉండడానికి ఆస్కారం కలుగుతుంది. కాబట్టి మీరందరూ ఇంకా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ జై హింద్.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.